రైతు రుణమాఫీ మొదటి విడత నిధుల విడత సందర్భంగా సూర్యాపేట జిల్లా నాగారం మండలం వర్ధమానకోట గ్రామంలో రైతులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రైతు వేదికకు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సోమేష్ పాల్గొన్నారు. దేశ చరిత్రలో ఎన్నడూ జరిగిన విధంగా ఏకకాలంలో రుణమాఫీ అమలు చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుందని నేతలు అన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న 31,000 కోట్ల రైతుల రుణ ఖాతాలో జమ చేశామన్నారు. హరీష్ రావు ఎక్కడ ఉన్నావు, వచ్చి రాజీనామా చేయని నేతలు డిమాండ్ చేశారు.
కాబట్టి ఈ 5 ఏళ్లలో నేను పనితనాన్ని బట్టే మీరు నన్ను గుర్తిస్తారు. ఒక్కసారి ఏదో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరికి పరిచయం లేదు. నాకు 6 లక్షల చిల్లర ఓట్లు వచ్చినాయి. 6 లక్షల చిల్లర ఓట్లు నమ్మకంతో ఓటేసి ఈ పిల్లగాడు ఏదో పని చేస్తాడు. నాకు 6 లక్షల ఓట్లలో 10,000 మంది కూడా పరిచయం లేదు. కానీ మిగతా 6 లక్షల చిల్లర ఓట్లు కేవలం ఒక నమ్మకం. ఈ పిల్లగాన్ని చూసి ఏదో చేసేట్టుండు, ఈ ఎమ్మెల్యేలు కూడా గెలిచిర్రు, వీళ్ళందరూ కలిసి అన్నదమ్ముల లెక్క పనిచేసుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని మీరు ఓట్లు వేసారు. కాబట్టి మీ నమ్మకాన్ని మోసం చేయకుండా ముందుకు పోతామని తెలియజేస్తూ, మళ్ళీ ఈ రోజు వాన పడుతుంది, ఇంతమంది వానలో నిలబడ్డారు. మీకు మంచి చేయడానికే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా యువకుడే, 55 ఏళ్ల ముఖ్యమంత్రి, చిన్న స్థాయి నుంచి వచ్చిన ముఖ్యమంత్రికి మీ కష్టాలన్నీ తెలుసు. ఆయన ఈ రోజు ఏం చేయకపోతే మీరు 5 ఏళ్ల తర్వాత ఆయనను కూడా ఇంటికి పంపిస్తారు. కాబట్టి మేము ఆ ఇంటికి పోనీకి రాలే, మీ ఎమ్మటి ఉండనీకి వచ్చినాం. 5 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు ఉందామని వచ్చినాం. మీ మంచి చూస్తాం, మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తాం, మీ పిల్లల ఉద్యోగాల కోసం పనిచేస్తాం, రైతుల కోసం పనిచేస్తాం, పింఛన్లు ఇస్తాం. ఆల్రెడీ కరెంటు 200 యూనిట్ల కరెంటు, సిలిండర్, ఉచిత బస్సులు కూడా తక్కువ ఉన్నాయి, బస్సు సమస్యలు కూడా తీరుస్తాం. 6 నెలలనే 10 సంవత్సరాలు చేసిన దరిద్ర పాలన తరిమి కొట్టడం కష్టం. 70,000 అప్పున్న రాష్ట్రాన్ని 7 లక్షల అప్పులకు కుప్పకూల్పించి పంపించి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టి వేల కోట్లు దండుకొని పోయిన ఈ ప్రభుత్వంలో మాట్లాడిన సిగ్గు లేదు వాళ్ళ. మీరు కూడా వినకండి, మా మీద నమ్మండి. అరే ఇవాళ కాలేదంటే ఒక రోజు అయిద్దా, తెల్లారు కావాలంటే అయిద్దా? అరే ఒక ఉపాయంతో పనిచేస్తున్నాం, మా అందరికీ సహకరించండి, మీ అందరి కోసం పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి మీ ఊరికి వస్తా, మనమందరం కలిసి మీరు గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.